సార్, ఈ రోజున మెప్మా విభాగం నుంచి కానివ్వండి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఈ ఏదైతే ఈ వరదలకు సంబంధించి ఇబ్బందులు పడ్డారో చాలా వరకు వాళ్ళ వస్తువులు కానీ లేకపోతే సర్వం కోల్పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంటి, మీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి? ఈ రోజున గ్యాసు టెక్నీషియన్లని కానీ లేకపోతే ఎలక్ట్రీషియన్స్ అని కానీ లేకపోతే ప్లంబర్లని కానీ వీళ్ళందరూ ఎలా మీరు మమేకమై వాళ్ళతో వర్క్ చేస్తున్నారు?
సార్ మనకేంటంటే ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు మరియు మన మున్సిపల్ కమిషనర్ గారు మరియు మెప్మా ఎండి గారి యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనం కామన్ యూటిలిటీ సెంటర్స్ అని చెప్పేసి మన విజయవాడలో ఒక ఆరు ఏర్పాటు చేసామండి. అందులో చిట్టినగర్లో ఇది ఒకటండి. ఇందులో మనం మెయిన్గా చేసేది ఏంటంటే మన మెప్మా డిపార్ట్మెంట్ తరపున వెల్ఫేర్ అసిస్టెంట్లు ఉంటారు, వాళ్ళ వాళ్ళ తరపున సిఓలు, సిఎంఎంలు, అదేవిధంగా ఆర్పీలు ఉంటారండి. మన టౌన్లో మొత్తం మీద పద్నాలుగు వందల మంది ఆర్పీలతో మనం అర్బన్ కంపెనీ యాప్ అనే యాప్ని ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళు ఇన్స్టాల్ చేయిస్తున్నామండి. ఈ ఈ యాప్ల ఉపయోగం ఏంటి అంటే ఇందాక టెక్నీషియన్ అందరూ మాట్లాడారు కదా, ఈ యాప్లో కనుక టికెట్ రైజ్ చేసుకుంటే కనుక ఆ టెక్నీషియన్స్ వాళ్ళే మనకి స్లాట్ బుకింగ్ చేసుకుని వాళ్ళే ఇంటికి వచ్చి చాలా తక్కువ తక్కువ ఖర్చుతో క్వాలిటీ ఆఫ్ సర్వీస్ ఇస్తారు. అంటే అందులో ఏంటంటే సర్వీస్ ఛార్జెస్ కానీ లేదంటే బుకింగ్ ఛార్జెస్ అలాంటివి ఏమి ఉండవు. కేవలం మెటీరియల్ కాస్ట్ అలా తీసుకుని వాళ్ళు ఏంటంటే వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ వర్క్ ఇస్తారు. అలా అలా చేయిస్తున్నాం. అంటే మొత్తం టౌన్ మొత్తం మీద పద్నాలుగు వందల మంది ఆర్పీలు అందరూ కూడా డోర్ టు డోర్ వెళ్తున్నారు. వాళ్ళ ద్వారా ఇప్పుడు మన మన క్లస్టర్ సంబంధించి అంటే మన చిట్టాలకు సంబంధించి ఇప్పుడు తొమ్మిది వందల మందిని మనం యాప్ ఇన్స్టాల్ చేస్తున్నాము. అందులో సుమారుగా ఒక వంద వరకు కూడా టికెట్స్ కూడా రైజ్ అయినాయండి.
సో బాధితుల దగ్గరికి నేరుగా మీరే వెళ్ళి అంటే ఈ ఖర్చులు కానివ్వండి, రాను పోను అని అంటే పెట్రోల్ ఖర్చులు ఉంటాయి సార్, వాటికి తోడు టెక్నీషియన్ల ఫీజులు కూడా ఉచితంగా మీరే భరిస్తున్నారంటే, ప్రభుత్వం తరపున భరిస్తున్నారంటే సార్ దీని దీని మీద వాళ్ళ ఒపీనియన్ ఏంటి సార్? వాళ్ళు సంతోషం.
అంటే అదే వాళ్ళు కూడా ఏంటంటే మన ఇంటికి వెళ్ళి టెక్నీషియన్ వెళ్ళి బాగు చేస్తుంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందువల్ల అంటే ఇక్కడ లోకల్గా ఉండి చేయించే వాళ్ళ దగ్గరికి వెళ్తే వెళ్తే కానీ ప్రతి ఫర్ ఎగ్జాంపుల్ స్కూటర్ రిపేర్ ఉందనుకోండి, వాళ్ళు ఆల్రెడీ హండ్రెడ్ బైక్స్ ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి, మీకు ఒక టూ మంత్ అలా పడుతుందని చెప్తున్నారు. బట్ వీళ్ళే వెళ్ళి ఎలక్ట్రిక్ గుడ్స్ కానీ ఏదైనా ఫ్యాన్స్ అలాంటి ఎన్ని స్విచ్ బోర్డులు అలాంటివన్నీ చేస్తుంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. టెక్నీషియన్ వాళ్ళే చెప్తున్నారు చెప్తున్నారు కాబట్టి ఇది మోస్ట్లీ ఇంకా ఇట్లా ఇట్లా సక్సెస్ చేస్తాము. గవర్నమెంట్ ఆదేశానుసారం ప్రతి ఒక్కరికి కూడా యాప్ ఇన్స్టాల్ చేయటం, వాళ్ళ ద్వారా టికెట్స్ రైజ్ చేయడం అనేది మెప్మా యొక్క ప్రైమరీ డ్యూటీ అనమాట.
సో ప్రజాసేవ ఎంత చేస్తున్నా కూడా బయట నుంచి ఒక రాయి వేసేవాళ్ళు లేదా బురద చల్లే వాళ్ళు చాలా మంది కామన్గా ఉంటారు సార్.
అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఈ రోజున టెక్నీషియన్స్ వెళ్ళి వాళ్ళు ఫ్రీగా వాళ్ళు మానవ సేవ చేస్తున్నాం మేము కూడా అనే ఒక సేవా దృక్పథంతో వెళ్తున్నప్పటికీ కూడా ఏదో డబ్బులు కొంతమంది వసూలు చేస్తున్నారనే కొంత ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మీ మానిటరింగ్ ఎలా ఉంది సార్ వాళ్ళ మీద?
లేదు సార్, అట్లా ఏం కాదు. వాళ్ళు ఏంటి యాక్చువల్గా మెటీరియల్ కాస్ట్ను తీసుకుంటున్నారు తప్పితే సర్వీస్ ఛార్జ్ కానీ బుకింగ్ ఛార్జ్ కానీ ఎవరు తీసుకుంటలేదు. మన దృష్టికి అయితే ఎవరు రాలేదు, అట్లాగా రావట్లే రాలేదు.
Right right
వాళ్ళు కూడా క్లియర్ కట్గా మన స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు కూడా చెప్పున్నారు, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు, ఎవరు కూడా ఎక్స్ట్రా ఏం తీసుకోవద్దు. మనకు ఆల్రెడీ ఫేర్స్ ఆల్రెడీ లిస్ట్ కూడా ఇక్కడ ఉంది, డిస్ప్లే చేస్తున్నాం ప్రతిదీ కూడా. ఆ ఫేర్ల ప్రకారం ఆ లిస్ట్ ప్రకారం తీసుకున్నారు. అడిషనల్గా అయితే మాత్రం ఎవరు కూడా ఛార్జ్ చేయట్లేదు చేయట్లేదు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అది.
right సార్, ఈ రోజు నా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఎవరైతే మొన్న పది రోజులుగా ఈ వరదలకు సంబంధించి ఇబ్బందులు పడ్డారో లేదా వాళ్ళ సర్వస్వం సామానాన్ని కానివ్వండి, లేకపోతే వస్తువులని కానివ్వండి, లేకపోతే ఎలక్ట్రికల్ కానివ్వండి, అన్నీ కోల్పోయిన వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిదీ కూడా మేము ఉన్నాము, మీ వస్తువులు కూడా మేము దగ్గరుండి రిపేర్ చేయిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కానివ్వండి, లేకపోతే ఇళ్లలో బురదతో సహా వాళ్ళు ఫైర్ ఇంజన్లు పెట్టి క్లీన్ చేయించడం కానివ్వండి, ఇందులో మీరు కూడా భాగం కావడం ఎలా ఉంది సార్? బెనిఫిషరీస్ నుంచి వాళ్ళ స్పందన ఎలా ఉందంటారు?
ఇది విజయవాడ ప్రజలకి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ అనుకోని విపత్తు. ఈ విపత్తు కాలంలో మనుషులు మనం అందరం ఒకరికొకరు సాయంగా ఉండాలి. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్లు అయితేనేమి, అదేవిధంగా మా స్కిల్ మినిస్టర్ Lokesh సార్ అయితేనేమి, మాకు మొదటి నుంచి కూడా ప్రతి బాధితునికి, ప్రతి బాధిత కుటుంబానికి అండగా నిలబడాలని మాకు ఇచ్చిన ఆదేశాలు ఉన్నాయి. సో ఆ విధంగా మొట్టమొదటిగా ప్రతి ఇంటికి కనీసం అవసరాలైనటువంటి నీళ్లు, పిల్లలకు కావాల్సిన పాలు, ఇవన్నీ కూడా మా ద్వారా కూడా పంపకాలు జరిగినాయి. ఆ తర్వాత మా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎవరైతే ఇంతకుముందు గతంలో మా దగ్గర రకరకాల శిక్షణలు పొంది వాళ్ళ జీవనోపాధిలో ఉంటే వాళ్ళందరినీ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమంలో సేవా దృక్పథంతో అర్బన్ కంపెనీ అనే ఒక యాప్ ద్వారా వాళ్ళతో అనుసంధానమై వాళ్ళందరినీ మెప్మా డిపార్ట్మెంట్ సహకారంతో, అదేవిధంగా వార్డు సచివాలయాల సహకారంతో వాళ్ళందరినీ ప్రజలకు ఆ యాప్ని ఇన్స్టాల్ చేయించడము, ఆ యాప్ ద్వారా వాళ్ళు రిక్వెస్ట్ రైజ్ చేసుకుంటే మన దగ్గర ఉన్న సర్టిఫైడ్ టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు బుక్ చేసుకున్న టైం స్లాట్కి అక్కడికి వెళ్ళి అతి తక్కువ ఖర్చుతో వితౌట్ ఎనీ సర్వీస్ ఛార్జెస్ వెళ్ళి అక్కడ వాళ్ళకి సర్వీస్ అందించడం జరుగుతోంది. మా టెక్నీషియన్స్ అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క సేవా కార్యక్రమంలో వాళ్ళు పాలు పంచుకుంటున్నారు. అదేవిధంగా ఎవరికైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకు కూడా మనం సేవ అందిస్తున్నందుకు ప్రభుత్వం యొక్క ఈ చర్య అది కూడా చాలా త్వరతగిన చేయడం వల్ల వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు.
సో ఈరోజు ఎవరైతే వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి బాధితుల దగ్గరికి వెళ్ళి మీరు ఈ ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి అని చెప్తున్నారు, లేకపోతే యాప్కి సంబంధించి వాళ్ళకి తెలియకుండా తెలియకపోయినా కూడా వీళ్ళ దగ్గర ఉండి చేయించడం కానివ్వండి, దీనివల్ల నేరుగా బెనిఫిషియరీ లబ్ధి పొందగలుగుతున్నారంటారా? అంటే ఛార్జెస్ తక్కువతో.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క యాప్లో మొత్తం అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. మనకు మెప్మా డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా మా స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి, వార్డు సెక్రటేరియట్ నుంచి ఎవరైతే రిప్రజెంటేటివ్స్ ఇళ్ళకు వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము ఓరియంటేషన్ ఇచ్చున్నాం. వాళ్ళందరూ కూడా అక్కడ ఆ కుటుంబాలకు సవివరంగా వివరించి ఈ యొక్క యాప్ లాభాలు వివరించి అందరి చేత ఆ ల్యాప్ ఆ యాప్ని ఇన్స్టాల్ చేయించుకోవడము, ఆ విధంగా వాళ్ళ చేత వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఈ కరెంటు పనులకు సంబంధించి, ప్లంబింగ్ పనులకు సంబంధించిన సమస్యల్ని అందులో స్లాట్ బుక్ చేయించుకునే విధంగా మోటివేట్ చేస్తున్నారు. తద్వారా ఈ ఈ సమస్యలన్నీ కూడా త్వరతగిన పరిష్కారం అవుతున్నాయి.